అమెజాన్లో కొన్న వస్తువు రీఫండ్ కోసం చూస్తున్న ఓ వృద్ధురాలిని సైబర్ నేరగాళ్లు మోసం చేశారు. సికింద్రాబాద్కు చెందిన అరవై ఏళ్ల వృద్ధురాల నుంచి లక్షా ఏడు వేలు కాజేశారు. ఇటీవల అమెజాన్లో వస్తువు కొనుగోలు చేసిన బాధితురాలు దానిని రిటర్న్ చేసింది. రీఫండ్ కోసం కస్టమర్ కేర్ నెంబర్ గూగుల్లో వెతికి ఆ నెంబర్కు ఫోన్ చేసింది. కాల్ రిసీవ్ చేసుకున్న సైబర్ నేరగాళ్లు డబ్బులు రీఫండ్ చేస్తామని నమ్మించారు. ఆమెతో స్క్రీన్ షేరింగ్ యాప్ డౌన్లోడ్ చేయించి మొబైల్ను ఆధీనంలోకి తీసుకున్నారు. అనంతరం రీఫండ్ కావట్లేదని బ్యాంకు వివరాలు అడగగా ఆమె ఎస్బీఐ, యూనియన్ బ్యాంకు వివరాలను నేరగాళ్లకు తెలిపింది. వెంటనే రెండు ఖాతాల్లోని లక్షా ఏడు వేలు సైబర్ నేరగాళ్లు కాజేశారు. మోసపోయానని గ్రహించిన బాధితురాలు హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేసింది. కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. కస్టమర్ కేర్ నెంబర్లు అధీకృత వెబ్సైట్లో మాత్రమే వెతకాలని, గూగుల్లో ఉండే కస్టమర్ కేర్ నెంబర్లు మోసపూరితమని పోలీసులు చెబుతున్నారు.